అయితే ఫ్రెండ్షిప్ డే అని వచ్చింది, స్నేహితుల దినోత్సవం. అయితే దీనికి కులం లేదు, మతము లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, ఎవరైనా స్నేహం ఉండొచ్చు. అన్నిటికైనా ముఖ్యం స్నేహితులే. ఇప్పుడు నువ్వు కొన్ని బాధలున్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏదన్నా కావాలన్నా ఎవ్వరికి చెప్పుకోలేవు. తల్లికి చెప్పుకొని ఉంటాయి, తండ్రికి చెప్పుకొని ఉంటాయి, అన్నదమ్ములకు చెప్పుకొని ఉంటాయి, భార్యకు చెప్పుకొని ఉంటాయి. కానీ స్నేహితులకు చెప్పుకొని మాత్రం ఉంటాయి. కాబట్టి మంచి స్నేహితులను ఎవరైనా సరే వదులుకొట్టుకోకండి. మంచి స్నేహితులను దగ్గర పెట్టుకోండి. ఎప్పుడు ఎందుకంటే ఒక స్నేహితుడిని కోల్పోతే మనం ఎంతో కోల్పోయినట్టయితే, స్నేహితుడిని కోల్పోవద్దు. మంచిని 10 రూపాయలు ఇచ్చి సంపాదించుకోనట, చెడును 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు ఖర్చు పెట్టి వదిలించుకోనట. అదే నీకు స్నేహితుడు నచ్చలేదు అనుకో, నీ మైండ్ సెట్టింగ్ నచ్చలేదు, ఆయన వల్ల మనకు నష్టం అవుతుంది అనుకో, అని వదులుకో. 10 అవసరమైతే 10 రూపాయలు దండగా పెట్టి. కానీ మంచి స్నేహితులు ఉన్న ఒక నలుగురు స్నేహితుల్ని మనం అందుబాటులో ఉంచుకోవాలి. మనం ఒక కాడ ఉంటాం, నాన్న ఎక్కడో ఉంటాడు, అమ్మ ఎక్కడో ఉంటది, ఒక్కొక్కసారి భార్య కూడా మన దగ్గర ఉండకుండా మనం వేరే దగ్గర జాబ్ చేస్తాం. ఎవరు అవసరానికి పని చేస్తారు? స్నేహితులే. కాబట్టి మంచి స్నేహితుల గురించి ఇది జ్ఞాపకం చేసింది. ఎందుకంటే మనం అప్పుడప్పుడు కొన్నిటికి రెన్యువల్ అనేది ఉంటది, ఉద్యోగంలో కానీ దేంటైనా కానీ. ఇది కూడా మర్చిపోకుండడానికి సంవత్సరానికి ఒకసారి అని పెట్టారు. కాబట్టి స్నేహితులను ఎట్టి పరిస్థితిలో మర్చిపోకుండ్రి. అట్లని ఫ్యామిలీ మర్చిపోమనట్లేదు, ఫ్యామిలీలతో పాటు స్నేహితులను మర్చిపోకుండ్రి. ఏ టైంలో అయినా స్నేహితుడంత సేవ చేసే వ్యక్తిగా దొరకరు. ధన్యవాదాలు.